Children Book Moral Stories in Telugu.
Hi పిల్లలు, అందరూ బావున్నారా? ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక మంచి కథతో మీ ముందుకొచ్చేసా. ఆ కథ పేరేంటో తెలుసా? కోతి మరియు డాల్ఫిన్ స్నేహం కథ. ఒకరోజు కొందరు నావికులు సముద్రయాత్రకు బయలుదేరారు. వారు తమతో పాటు తమ పెంపుడు కోతిని కూడా తీసుకుని వాళ్ళ యాత్రను మొదలుపెట్టారు. వారు సముద్రం మధ్యలో ఉండగా ఒక భయంకరమైన ఉప్పెనొచ్చింది. ఆ ఉప్పెన ధాటికి సముద్రం మధ్యలో చిక్కుకుని పడవతో సహా అందరూ మునిగిపోతారు. కోతి తాను కూడా మునిగిపోయాను అనుకునే చివరి క్షణంలో ఒక డాల్ఫిన్ వచ్చి కోతిని తన వీపు మీద ఎక్కించుకుని కాపాడుతుంది. కోతి మరియు డాల్ఫిన్ ఇద్దరూ సురక్షితంగా ఒక దీవికి చేరుకుంటారు. కోతి డాల్ఫిన్ వీపుపై నుండి దిగి ఒడ్డుపై కూర్చుంది. డాల్ఫిన్ కోతితో ఇలా అంటుంది, మిత్రమా, నీకు ఈ ప్రదేశం ఇంతకుముందే తెలుసునా? అపాయం నుండి గట్టెక్కి సురక్షితంగా ఉన్నాననే ఆనందంలో ఉన్న కోతి ఈ విధంగా బదులిస్తుంది, ఈ ప్రదేశం నాకు తెలియకపోవడం ఏమిటి? ఈ దీవిని పరిపాలించే రాజు నాకు మంచి స్నేహితుడు. నీకొక విషయం తెలుసో లేదో, నేను ఒక రాజకుమారుణ్ణి అని కోతి వ్యర్థ ప్రేలాపనలు పేలుతుంది. ఆ దీవిలో ఒక్క జీవి కూడా నివసించదు అని తెలిసిన డాల్ఫిన్కు కోపం వస్తుంది. అయినా సరే నిదానంగా కోతితో ఇలా అంటుంది, ఓహో, నువ్వు రాజకుమారుడివి, కాని ఇప్పట్నుంచి నువ్వే రాజువన్నమాట అని అంటుంది. కోతికి డాల్ఫిన్ మాటలు అర్థం కాక, నేను రాజుని ఎలా అవుతాను అని డాల్ఫిన్ను ప్రశ్నిస్తుంది. ఒడ్డునుంచి కోతికి అందకుండా దూరంగా వెళ్లిన డాల్ఫిన్, చాలా సులభం, ఈ దీవిలో ఉన్న జీవివి నువ్వొక్కడివే, కాబట్టి నీవే ఈ దీవికి రాజువు అని సమాధానమిచ్చి కోతిని ఆ దీవిలోనే వదిలి వెళ్ళిపోతుంది. చూశారు కదా పిల్లలు, ఈ కథ నుంచి మీరేం నేర్చుకున్నారు? ఈ కథలోని నీతి ఏమిటో తెలుసా? అబద్ధం చెప్పడం, గొప్పలకు పోవడం రెండూ నాశనానికి దారితీస్తాయి.
Hey, thank you for watching. Click the subscribe if you like our video.